ఉన్నాయి. చాలా వెరైటీస్ కొనుక్కొని వెళ్తున్నా. ఇప్పుడు మా అమ్మ రియాక్షన్ చూద్దాము. అమ్మ రియాక్షన్ క్యాచ్.
పూల మొక్కలు తేడానికి పోయినావా?
చూడు ఏమేమి ఉన్నాయి. ఐశ్వి పడుకుందా? ఓ అన్న అనిపిస్తుంది.
వావ్
చూసారు కదా మా అమ్మ రియాక్షన్.
వావ్, బంతి పూలు కూడా తెచ్చావా?
బంతి, చామంతి, టమాటా, పచ్చిమిర్చి, వంకాయ.
ఓ super super super, I like it.
వంకాయ పొడుగు వంకాయ, గుత్తి వంకాయ. పొడుగు రెండు, గుత్తు ఒకటి. విత్తనాలు వేసి అవి వచ్చేదాకా చూసి. వంకాయ పొడుగు వంకాయ, గుత్తి వంకాయ. పొడుగు రెండు, గుత్తు ఒకటి. విత్తనాలు వేసి అవి వచ్చేదాకా చూసి.
విత్తనాలు వేసిన దగ్గర నుంచి అవి వచ్చి చిన్న చిన్న మొక్కలు పెద్దవైన దాకా కూడా వాటిని చూసేటప్పటికి వన్ మంత్ పడుతుందండి. ఇలా మనం ఎదిగిన మొక్కలు తెచ్చుకున్నాం అనుకోండి, వీటికి ఒక నెల పైన ఒక 40 డేస్ అనుకోండి.
40 రోజులు.
40 డేస్లో మంచిగా అయితే కాత వచ్చేస్తుంది అనమాట మనకి.
ఇక్కడ చూడు, పచ్చిమిర్చి పూత,
పచ్చి మిర్చి మొక్కలు మాత్రం పూతతో ఉన్నది తీసుకొచ్చింది. ఇవి కూడా మనకి ఈ బంతి మొక్కలు కూడా చాలా ఫాస్ట్ గా గ్రో అవుతాయండి.
రెడీ.
చక్కగా మనకైతే బంతి పూలు, చామంతి పూలు, రకరకాల పూలు, రకరకాల
కూరలు.
కూరగాయ మొక్కలు అన్నీ కూడా మా మనసాకి తీసుకొని వచ్చేసింది. Happy happy.
okay.